Hi friends, welcome back to my channel Thriveni thanu vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మీకోసం ఇస్తారాకులు, మోదుగాకులతో ఇస్తార్లు ఎలా కుట్టాలో చూపించబోతున్నాను. దానికోసం నేను మా సార్ వెళ్ళి మోదుగాకులు తెంపుకొచ్చాము. చూడండి అమ్మ ఎలా కుడుతుందో ఇస్తారా ఇస్తారి. చిన్నగా ఉన్నప్పుడు అమ్మ, నానమ్మ, నేను ముగ్గురం కుట్టేవాళ్ళము. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు మీకు చూపించడానికి కోసమని ఆకులు తెంపుకొచ్చాను. తెంపుకొచ్చి కుట్టిపిస్తున్న అమ్మతోటి. అమ్మ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేస్తుంది, నేనైతే స్లోగా కుట్టా. అమ్మ పది కుట్టేలోపు నేను రెండు కుట్టేసా. అమ్మ ఎనిమిది కుడితే నేను రెండు కుట్టినా. చూడండి, ఇందులో కొన్ని లెఫ్ట్ సైడ్ కొన్ని రైట్ సైడ్ ఉంటాయి ఆకులు, అవి చూసుకొని కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో అయితే పేపర్ ప్లేట్స్ లేవు. ఈ ఇస్తారాకులే ఇస్తారాకులలోనే భోజనం పెట్టేవాళ్ళు. ఇవి పండగలకు కానీ పెళ్ళిళ్ళకు కానీ. అప్పట్లో అమ్మ వాళ్ళు అయితే దాదాపు ఇరవై ముప్పై కట్టల దాకా కుట్టేవారు. ఒక్కొక్క కట్టలో ఫిఫ్టీ సిక్స్టీ హండ్రెడ్ దాకా ఉండేవి. దాదాపు లెవెన్ హండ్రెడ్ ఇస్తారాకుల దాకా కుట్టేవాళ్ళు. ఇవైతే పచ్చి కుట్టుతున్నాము ప్రజెంట్, కానీ అప్పుడు పచ్చి తెంపుకొచ్చి కొంచెము ఎండిన తర్వాత మెత్తగడ్డ తర్వాత కుట్టేవాళ్ళము. ఎందుకంటే ఇవి పచ్చి అలానే స్టోర్ చేస్తే డొప్పలాగా వస్తాయి కదా, అలా కాకుండా అన్నీ ఎండిన తర్వాత కుట్టేవాళ్ళము. వేప పుల్లలతోటి మంచిగా కుట్టేవాళ్ళం. ఇందులో వేప పుల్లలు కుట్టడం వల్ల కూడా చూడండి, వేప పుల్లలు కూడా ఆయుర్వేదమే కదా. చూడండి ఎలా కుడుతుందో అమ్మ, చాలా బాగా కుడుతుంది అమ్మ అయితే. నాకైతే అంత స్పీడ్గా కుట్టడం రావట్లేదు. ఇప్పుడైతే ఈ ఎస్తారాకులే అసలు ఎవరు వాడట్లేరు, మొత్తం ఇక పేపర్ ప్లేట్స్ అయినాయి. అప్పట్లో ఫంక్షన్స్ చేసినా కానీ ఇంటి దగ్గరే చేసేవాళ్ళు, పెళ్ళిళ్ళు కూడా ఇంటి దగ్గరే చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఇక మొత్తం ఫంక్షన్స్ ఫంక్షన్ హాల్లో వచ్చినాయి కదా, ఫంక్షన్ హాల్లో చేస్తారు. ఇక ఫంక్షన్ హాల్లో చేస్తే ఈ ఇస్తార్లు ఎక్కడ కనబడితే అసలు ఇప్పట్లో గుట్ట కూడా కుట్టట్లేరు ఇస్తార్లు. చూడండి ఇక డొప్పలు చూడండి, డొప్పలు చేసుకొని మంచిగా ఇందులో కళ్ళు పోసుకొని తాగేవాళ్ళం. అలాగే ఉగాది పచ్చడి కూడా వీటిలలో పోసి పెట్టేవాళ్ళం దేవుని దగ్గర, ఈ మోదుగాకుల డొప్పలల్లో. చూడండి పది దాకా కుట్టాము ఇస్తార్లు. కొన్ని డబల్ వేసి కుట్టింది, కొన్ని చిన్నగా కుట్టింది అమ్మ. ఈరోజు మంచిగా భోజనం చేస్తాం ఇందులోనే. మామిడికాయ పచ్చడి పెరుగు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను కుట్టిన ఇస్తారి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends.